ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి పదిహేడవ తేదీ మేఘశ్యాముడి అనారోగ్యం. పదిహేడు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడికి తీవ్రమైన అనారోగ్యం వచ్చిందండి. దానివల్ల మధ్యాహ్నం హారతికి బాబు సాహెబు జోగిచ్చారు. ఆ హారతి సమయంలో బాబాగారు ఒక చిరునవ్వు నవ్వారు. ఆ నవ్వును చూసిన వ్యక్తి కపర్తే తన డైరీలో ఇలా రాసుకున్నారు. ఏమని రాసుకున్నారయ్యా అంటే, సాయిబాబా తన మోమును మృదు మధుర మంద హాస దర దరహాసలొలికిస్తూ చూపించారు. అలాంటి మందహాసం ఒక్కసారి అయినా సరే చూడడం కోసం ఇక్కడికి అంటే షిరిడీలో ద్వారకామాయిలకి రావచ్చు. ఎన్ని సంవత్సరాలైనా పడి ఉండొచ్చు. నేను పారవస్యంతో పిచ్చివాడిలా అలా చూస్తూ ఉండిపోయానని రాసుకున్నారు డైరీలో. కావున మనం కూడా బాబాగారి మందహాసం ఎప్పుడైనా చూడాలి అని చెప్పి ఒక తపనతో గనక ఆయన నామస్మరిస్తే తప్పకుండా ఆయన యొక్క చిరునవ్వు మనకు కూడా కనిపిస్తుంది. స్వస్తి.